ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. నాలుగవ విడత లోక్సభ ఎన్నికల పోలింగ్లో భాగంగా 9 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని 96 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాలకు నిన్న జరిగిన ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. తెలంగాణలో నిన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో 63.19% పోలింగ్ నమోదైందని రాష్ట ఎన్నికల సంఘం తెలిపింది. దేశవ్యాప్తంగా కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో 2024 సంవత్సరానికి గాను యూజీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష అడ్మిట్ కార్డులు విడుదలయ్యాయి. ఇక వార్తల్లోని వివరాలు. నాలుగవ విడత లోక్సభ ఎన్నికల పోలింగ్లో భాగంగా 9 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని 96 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో గత రాత్రి 8 గంటల వరకు సుమారు 62.84% ఓటింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఎన్నికల సంఘం తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 68.12%, బీహార్లో 55.90%, తెలంగాణలో 61.39% ఓటింగ్ నమోదైందని పేర్కొంది. జమ్మూ కాశ్మీర్లో 36.58%, జార్ఖండ్లో 63.37%, మధ్యప్రదేశ్లో 68.63% పోలింగ్ నమోదవ్వగా మహారాష్ట్రలో 52.75%, ఒడిశాలో 63.85%, ఉత్తరప్రదేశ్లో 57.88%, పశ్చిమ బెంగాల్లో 75.94%గా నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా సాగిందని ఎన్నికల సంఘం తెలిపింది. కాగా జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ పార్లమెంటరీ నియోజకవర్గంలో 36.58% ఓటింగ్ నమోదైందని, గత కొన్నేళ్లలో ఇదే అత్యధిక పోలింగ్ శాతమని తెలిపింది. నాలుగవ దశ ఎన్నికలు ముగియడంతో 23 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 379 పార్లమెంటరీ నియోజకవర్గాలలో పోలింగ్ పూర్తయిందని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ప్రధానమంత్రి ఈ ఉదయం స్థానిక కాలభైరవ మందిరంలో పూజల అనంతరం నామినేషన్ దాఖలుకు కలెక్టరేట్కు బయలుదేరతారు. ఉదయం 9 గంటలకు గంగా తీరంలోని దశాశ్వమేధ్ ఘాట్లో పూజలు నిర్వహిస్తారని పేర్కొంది. ప్రధానమంత్రి నామినేషన్ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్లతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎన్డీఏ కూటమి నాయకులు హాజరవుతారని తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ మిత్రపక్షాల నుంచి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి నామినేషన్ కార్యక్రమానికి హాజరుకానున్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాలకు నిన్న జరిగిన ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. రాష్ట్రంలో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 68.12% పోలింగ్ నమోదైనట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. పూర్తి పోలింగ్ శాతం త్వరలోనే వెల్లడిస్తామని తెలిపింది. సాయంత్రం 5 గంటల వరకు నమోదైన పోలింగ్లో రాష్ట్రంలోనే అత్యధికంగా చిత్తూరు జిల్లాలోని గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో 79.90% పోలింగ్ నమోదు కాగా, అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు నియోజకవర్గంలో 45.78% పోలింగ్ నమోదైంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటలకు ముగిసింది. అప్పటికి దాదాపు 3,500 మందికి పైగా పోలింగ్ కేంద్రాల పరిధిలోని క్యూలైన్లలో ఓటర్లు వేచి ఉండటంతో వారందరికీ ఓటు వేసే అవకాశం కల్పించారు. దీంతో కొన్ని కేంద్రాల్లో రాత్రి 8 గంటల వరకు, మరికొన్ని కేంద్రాల్లో రాత్రి 10 గంటల వరకు పోలింగ్ కొనసాగింది. ఇంకొన్ని కేంద్రాల్లో మాత్రం రాత్రి 10 గంటల తర్వాత కూడా పోలింగ్ కొనసాగిందని రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఓటర్ల నమోదు ముందుగా చేపట్టడంతో పెద్ద సంఖ్యలో పోలింగ్ నమోదైందని ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. పోలింగ్ సమయం ముగిసిన తర్వాత నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఓటరు జాబితా విషయంలో ఈసారి ఎలాంటి ఫిర్యాదులు రాలేదని చెప్పారు. ఎక్కడా రీపోలింగ్ నిర్వహించాల్సిన అవసరం లేదని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల చెదురుమదురు ఘటనలు జరిగాయని, పల్నాడు, తెనాలి, మాచర్ల నియోజకవర్గాల్లో జరిగిన ఘటనలపై చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు. సమస్యలు వచ్చిన ఈవీఎంలను వెంటనే పునరుద్దరించామని చెప్పారు. స్ట్రాంగ్ రూములకు ఈవీఎంల తరలింపు జరుగుతుందని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మరోవైపు తెలంగాణలో నిన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో అక్కడక్కడా స్వల్ప సంఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సాధారణ ఎన్నికల నాలుగో విడతలో భాగంగా తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాలకు పోలింగ్ జరిగింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక కూడా పూర్తయింది. నిన్న ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ఇతర విద్యాసంస్థల్లో 2024 సంవత్సరానికి గాను యూజీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష అడ్మిట్ కార్డులు విడుదలయ్యాయి. మే 15 నుంచి 24 వరకు ఈ పరీక్షలు జరగనుండగా 18వ తేదీ వరకు అడ్మిట్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవచ్చని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తెలిపింది. మొత్తం 261 కేంద్ర, రాష్ట్ర, ప్రైవేటు విశ్వవిద్యాలయ ప్రవేశాల కోసం నిర్వహించనున్న ఈ పరీక్షలకు 13.4 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులు తమ అప్లికేషన్ నంబర్, పుట్టిన తేదీ వివరాలను ఎంటర్ చేసి అడ్మిట్ కార్డులను పొందవచ్చని పేర్కొంది. తెలంగాణలో అకాల వర్షాలతో పంటలు, పండ్లు, కూరగాయల తోటలకు జరిగిన నష్టాలను అంచనా వేసి ప్రభుత్వానికి వెంటనే నివేదిక పంపాలని వ్యవసాయ, ఉద్యాన అధికారులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. మార్కెట్కు తీసుకువచ్చిన ధాన్యం తడవకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు.
వాతావరణం. దక్షిణ కర్ణాటక నుంచి వాయువ్య ఆంధ్రప్రదేశ్ వరకు విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావంతో రాబోయే 4 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. కాగా ఈరోజు వడగాలుల ప్రభావం ఉండదని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాయలసీమ జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు నుండి ఈ నెల 17 వరకు పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈరోజు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, మహబూబాబాద్, వరంగల్, హనమకొండ, నారాయణపేట, గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడా వర్షాలు కురవనున్నాయని తెలిపింది. అలాగే రేపు మంచిర్యాల, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జనగామ, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన అనంతరం రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఈవీఎంలను భద్రపరిచారు. దీనిలో భాగంగా కర్నూలు జిల్లాలో పోలింగ్ ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా జరిగిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జి సృజన పేర్కొన్నారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఈవీఎంలను రాయలసీమ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచామని కలెక్టర్ వివరించారు. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 7 అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో జరిగిన పోలింగ్ అనంతరం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో రిసెప్షన్ సెంటర్ ఈవీఎంలను చేరుకున్నాయని అధికారులు వెల్లడించారు. కాకినాడ జేఎన్టీయూ కళాశాలలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్లోని స్ట్రాంగ్ రూముల్లో ఈవీఎంలను భద్రపరిచామని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ జె నివాస్ తెలిపారు. సాధారణ ఎన్నికలకు సంబంధించి మచిలీపట్నంలోని కృష్ణా విశ్వవిద్యాలయంలో మచిలీపట్నం, పెడన, అవనిగడ్డ, పామర్రు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఏర్పాటు చేసిన రిసెప్షన్ కేంద్రాలు, కౌంటర్లను జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అలాగే ప్రకాశం జిల్లాలో స్వల్ప సంఘటనలు మినహా పోలింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో సజావుగా జరిగిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం 7 శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. ఈ ప్రక్రియను జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి పర్యవేక్షించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నాలుగవ విడత లోక్సభ ఎన్నికల పోలింగ్లో భాగంగా 9 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని 96 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తారు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాలకు నిన్న జరిగిన ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. తెలంగాణలో నిన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో 63.19% పోలింగ్ నమోదైందని రాష్ట ఎన్నికల సంఘం తెలిపింది. దేశవ్యాప్తంగా కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో 2024 సంవత్సరానికి గాను యూజీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష అడ్మిట్ కార్డులు విడుదలయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.